మొదటి రోజే చేయకూడని సీన్ చేయించారు. అతడిని ఎప్పటికీ క్షమించలేను. హీరోయిన్ రాశి. తెలుగు సినిమా ప్రపంచంలో తమకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న హీరోయిన్లలో రాశి ఒకరు. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత కథానాయికగా రాణించింది. తక్కువ సమయంలోనే అందం, నటనతో మెప్పించింది. అటు ట్రెడిషనల్, ఇటు గ్లామర్ పాత్రలలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. ఇప్పుడు బుల్లితెరపై సీరియల్స్లో తల్లి, అత్త పాత్రలలో నటిస్తుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది. తెలుగు పరిశ్రమలో వరుస సినిమాలతో అలరించిన హీరోయిన్లలో రాశి ఒకరు. బాలనటిగా తెరంగేట్రం చేసి ఆ తర్వాత కథానాయికగా ఎన్నో హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. పవన్ కళ్యాణ్ సరసన గోకులంలో సీత, జగపతి బాబు జోడీగా శుభాకాంక్షలు, పెళ్లి పందిరి, స్నేహితులు, ప్రేయసి రావే వంటి హిట్ చిత్రాలతో తనదైన ముద్ర వేసింది. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం భాషలలో అనేక చిత్రాల్లో నటించిన రాశి ఇటు ట్రెడిషనల్, అటు గ్లామరస్ పాత్రలలో అద్భుతమైన నటనతో కట్టిపడేసింది. అయితే కెరియర్లో మంచి ఫామ్లో ఉండగానే మహేష్ బాబు నటించిన నిజం సినిమాలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించింది. అభిమానులకు షాక్ ఇచ్చింది. ఇందులో రాశి యాక్టింగ్ అదరగొట్టింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరమైన రాశి ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో రాణిస్తుంది. సీరియల్స్, సినిమాల్లో కీలక పాత్రలు పోషిస్తూ బిజీగా ఉంటుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆమె తన కెరీర్ గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది. మెగాస్టార్ చిరంజీవితో తాను ఓ సినిమా చేయాల్సి ఉందని, ఆర్తి అగర్వాల్తో పాటు తనకు కూడా అడ్వాన్స్ ఇచ్చారని అన్నారు. కానీ దర్శకుడితో చిరంజీవి విభేదాల కారణంగా ఆ సినిమా ఆగిపోయిందని అన్నారు. అలాగే రంగస్థలం సినిమాలో రంగమ్మత్త పాత్రను సుకుమార్ ముందుగా తనకే ఆఫర్ చేశారని, కానీ ఆ పాత్రలో జనాలు తనను అంగీకరిస్తారో లేదో అన్న భయంతో రిజెక్ట్ చేసినట్టు చెప్పారు. రాశి మాట్లాడుతూ, నాకు మేకప్ వేసుకోవడం నచ్చదు. ఇండస్ట్రీకి రావాలని అనుకోలేదు. కానీ అనుకోకుండా వచ్చిన నా పనిని ఎప్పుడూ తక్కువ చేసి చూడలేదు. నా పనిని నేనెంతో గౌరవిస్తాను. రెండు వేల నాలుగులో పెళ్లి జరిగింది. ఆ సమయంలోనే సౌందర్య చనిపోయింది. పెళ్లి కూతురుని చేశాక బెంగళూరులో సౌందర్య సంతాప సభకి వెళ్ళొచ్చాను. పెళ్ళైన పదేళ్లకు పాప పుట్టింది. అదే నా జీవితంలో మ్యాజికల్ మూమెంట్ అని అన్నారు. నిజం సినిమాలో నా పాత్రను పాజిటివ్గా చెప్పారు. తీరా సెట్కు వెళ్ళాక ముందు రోజే నాతో చేయకూడని సీన్ చేయించారు. అసలు ఆ సీన్ ఉంటుందని చెప్పలేదు. చాలా హర్ట్ అయ్యాను. సినిమా చేయనన్నాను. నాకున్న ఇమేజ్కు సినిమా చేశానంటే కెరీర్ ఆగిపోతుంది. నా వల్ల కాదన్నాను. కానీ చేయాల్సిందేనన్నారు. దీంతో ఇష్టం లేకుండానే ఆ మూవీ చేశాను. డబ్బింగ్ సమయంలో తేజ కాల్ చేసి సారీ చెప్పారు. ఈ విషయంలో ఆయనను ఎప్పటికీ క్షమించలేను. ఇండస్ట్రీలో ఏ డైరెక్టర్ను మర్చిపోవాలనుకుంటున్నారు అని అడిగితే తేజ పేరు చెప్పాను. నా పుట్టినరోజే నాన్న చనిపోయారు. అది ఎప్పటికీ మర్చిపోలేని విషాదం అని అన్నారు.